Hi friends, welcome to my channel Kalyani vantasala. ఈరోజు కొత్త రెసిపీ వచ్చేసి రొయ్యలు చింతచిగురు కర్రీ అండి. ఇది నోటికి పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉంటుంది. రొయ్యలు చింతచిగురు కర్రీని ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరండి. మరి ఈ కర్రీని తయారు చేసుకునే విధానం చూడాలి అంటే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. Let's start. ముందుగా ఈ రొయ్యల కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి రొయ్యల్ని ఒక 3 సార్లు వాటర్తో క్లీన్ చేసుకోవాలండి. నేను 1 కేజీ వరకు రొయ్యలు తీసుకున్నాను. ఈ రొయ్యలు క్లీన్ చేసిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి ఈ రొయ్యలకి ఉప్పు పసుపు పట్టేటట్టు ఇలా మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టి రొయ్యల్ని ఉడికించుకోవాలండి. రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా కూడా సెపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు వేసుకోవాలి. ఈ చింత చిగురు కూడా వాటర్తోనే క్లీన్ చేస్తాం కాబట్టి ఉడికేటప్పుడు వాటర్ అంతా కూడా సెపరేట్ అవుతుందండి. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు కూడా చింత చిగురిని ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి చింత చిగురిని ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. రొయ్యలు చూడండి వాటర్ ఎన్ని వచ్చినాయో. ఈ వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసుకుని రొయ్యల్ని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి చింత చిగురు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా కొద్దిగా వాటర్ ఉంది కదండి. మరొక 2 నిమిషాలు ఇలా కలుపుకుని ఈ వాటర్ అంతా కూడా ఎగిరే వరకు మరొక 2 నిమిషాలు మూత పెట్టేసి మగ్గనివ్వండి. చూడండి ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. ఈ వాటర్ అంతా ఎగిరే వరకు కూడా మరొక 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక ప్లేట్లోకి తీసుకుని చింత చిగురిని చల్లారనివ్వాలండి. చింత చిగురు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా గ్రైండ్ అవుతే సరిపోతుంది. ఇప్పుడు అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు వేసుకుని కొద్దిగా కరివేపాకు, హాఫ్ స్పూన్ పసుపు, 2 స్పూన్స్ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాలు మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. చూడండి ఉల్లిపాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని వాటిని కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి.
ఇప్పుడు ఒక 2 టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని టమాటాలు కూడా వేసి వాటిని కూడా 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు టమాటాలు మగ్గనివ్వాలండి. చూడండి, ఆల్మోస్ట్ టమాటాలు కూడా మగ్గిపోయినాయి కదా. ఒక 2 నిమిషాలు ఇదంతా ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న రొయ్యలను కూడా వేసేసుకోవాలండి. ఈ రొయ్యలు వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత 2 స్పూన్లు కారం వేసుకోవాలండి. కారం అనేది మీ ఆప్షన్, ఎవరు ఎంత తినగలిగితే అంత వేసుకోవచ్చండి. నేనైతే ఒక కేజీకి 2 స్పూన్లు కారం వేసాను. కారం వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా మగ్గనివ్వాలండి. చూడండి, కారం ఉప్పు అంతా కూడా రొయ్యలకు బాగా పట్టేస్తుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకోవాలండి రొయ్యల్ని. ఇలా కలిపిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. ఇలా వాటర్ వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. కలుపుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఆ వాటర్ అంతా ఎగిరే వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇప్పుడు చూడండి, గ్రేవీ అంతా కూడా బాగా చిక్కబడింది కదా. ఇలా గ్రేవీ అంతా దగ్గరకు వచ్చిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చింత చిగురు వేసుకోవాలండి. చింత చిగురు వేసిన తర్వాత మొత్తం అంతా ఈ రొయ్యల్లో కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. ఆ చింత చిగురు కూడా బాగా ఉడికిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ కర్రీ అంతా కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఆయిల్ అది కూడా సెపరేట్ అయిపోయింది కదండి. ఇంతేనండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని డిష్ అవుట్ చేసుకోవటమేనండి. ఇంతేనండి రొయ్యలు చింత చిగురు తయారు చేసుకునే విధానం. ఈ కర్రీ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.